Nellore జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వెంకట్రావుపల్లి గ్రామంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి మన్నేటి వెంకటరెడ్డి, సర్పంచ్ శ్రీరాములు ఆధ్వర్యంలో మంగళవారం విపిఆర్ సుజల అమృతధార వాటర్ ప్లాంట్ ప్రారంభం కార్యక్రమం నిర్వహించారు. విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో విపిఆర్ అమృతధార వాటర్ ప్లాంట్ ను nellore పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఉదయగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కాకర్ల సురేష్ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉదయగిరి నియోజకవర్గం ఫ్లోరైడ్ రహిత గ్రామంగా తీర్చిదిద్దాలని సంకల్పంతో దాదాపుగా అన్ని మండలాల్లో విపిఆర్ ఫౌండేషన్ ద్వారా విపిఆర్ అమృతధార వాటర్ ప్లాంట్ ని ప్రజలకు అందించిన శుభ పరిణామమన్నారు. నీటి కొరత ఉండే ఈ గ్రామాల్లో ఈ ప్లాంట్ ను నిర్మించడం ఎంతగానో ఉపయోగకరమని మండల ప్రజలకు అభిప్రాయపడ్డారు.
మన ప్రభాకర్ అన్న ప్రత్యేకంగా దానికి మెయింటెనెన్స్ టీంని పెట్టి ప్రతి ప్లాంట్ కూడా ఫిల్టర్ పోయినా కూడా దగ్గరుండి చూసుకోవడం. మనం ఈ రోజు ఈ రోజు ఎట్లా ఉందంటే ఇప్పుడు ఒక కార్యక్రమం చేయడం కాదు, దాని మెయింటెనెన్స్ బాధ్యత తీసుకోవడం అనేది బిగ్ ఛాలెంజ్ గా ఉంటది. వారు అది దాన్ని కూడా నెత్తికెత్తుకొని ఈ ప్లాంట్ అన్ని కూడా అన్నగారు ఇది ముప్పై రెండవ ప్లాంట్ ఉదయగిరి నియోజకవర్గంలో ముప్పై రెండవ ప్లాంట్ పెట్టారు. ఇది మన తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ వచ్చాక కూడా దాదాపుగా ఎనిమిది పైన పెట్టారు. అలాగే మేము లాస్ట్ క్యాంపెయిన్ లో మన అన్నగారు నేను క్యాంపెయిన్ చేసేటప్పుడు ట్రైసైకిల్స్ వాడుకుంటాం కదా, అది వారి పుణ్యము. వారందరు వారికి కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. అలాగా రాబోయే రోజుల్లో కూడా అన్నగారు ఉదయగిరి నియోజకవర్గాన్ని ఆదరిస్తారని, దీని డెవలప్మెంట్ దిశగా మాకు సహాయం చేస్తారని మొదటి నుంచి కూడా మనం ఏ ప్రపోజల్ అడిగినా కూడా వారు.
మీ ఎమ్మెల్యే గారు సురేష్ చాలా కోఆపరేట్ చేస్తాడు. మీ కాన్స్టిట్యున్సీలో ఉదయగిరి కాన్స్టిట్యున్సీ ఇప్పుడే ఎమ్మెల్యే చెప్పినట్టు మనము ఏది చేయగలిగితే అది చేసేదానికి ముందుకు పోవాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ ప్రాంతం అంటేనే అభిమానంతోనే మాట్లాడుతున్నా. పొలిటికల్గా ఉదయగిరి అంటేనే ఒక అభిమానం నాకు. ఎప్పుడు కూడా అది ఉంటది, ఎప్పుడు కూడా అది ఉంటది. అంటే మీకు మీ అదృష్టం సురేష్ గారు మీకు ఎమ్మెల్యే కావడం, అతను కూడా. అందరికీ నమస్కారం. ఈరోజు వెంకట్రావుపల్లి రావడం, ఈ వాటర్ ప్లాంట్ మా విపిఆర్ ఫౌండేషన్ తరఫున అమృతధార స్కీమ్లో దాదాపు నూట డెబ్బై ప్లాంట్లు nellore జిల్లాలో పెట్టున్నాం. ఉదయగిరిలో ఇది ముప్పై రెండోది. ఈరోజు ఇంకొక నాలుగు కూడా ఉదయ.